మొత్తానికి అయితే అంకిత గారు సో హల్దీ వీడియో అయితే పెట్టేశారు. నెక్స్ట్ ఇంకేముంది, సంగీత ఇంకా పెళ్ళి అనగా ఇక పెళ్లి వీడియో ఒకటి ఉంటే అసలు అబ్బాయి ఎవరు ఏంటని తెలుస్తుంది. చాలామంది సో 100కి 100% ఇది కమ్యూనిటీ పెళ్ళే అని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఆడ ఈడ కొంచెం ఆ మూల ఈ మూల ఉన్న వాళ్ళకి కొంచెం తేడాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇది కమ్యూనిటీ పెళ్ళి కాదు, ఎవరినో చేసుకుంటుంది అనుకుంటున్నారు. బట్ అది కమ్యూనిటీ పెళ్ళి. అక్కడ ఒకళ్ళని బాగా అబ్జర్వ్ చేయండి. ఒక ఎల్లిసారి అమ్మ ఫస్ట్ తనే స్టార్ట్ చేసింది అంటే వాళ్ళ దాంట్లో కొంచెం పెద్ద అనుకుంటాను.
ఆ కమ్యూనిటీలో.
సో ఇక్కడ మ్యాటర్ ఏందిరా అంటే ఇప్పుడు ఎవరి వీడియోలు వాళ్ళు చేసుకుంటా బాగానే ఉన్నారు, పర్లేదనమాట. అందరికీ క్లారిటీ వచ్చేసింది ఇప్పటికి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈమె సో వాళ్ళ పెద్ద కమ్యూనిటీలో పెద్ద అనుకుంటా ఫస్ట్ ఆమె స్టార్ట్ చేసింది అనమాట. ఇక్కడ ఇంకొక మ్యాటర్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఉన్నారు, వాళ్ళ అమ్మ ఫుల్ ఎమోషనల్ అయిపోయింది, ఈమె ఎమోషనల్ అయిపోయింది. ఆ వీడియో మీరు అక్కడ చూసే ఉంటారు. ఇక్కడ ఏంటని ఏమంటున్నారంటే చాలా మంది అంటున్నారు సర్జరీ తర్వాత అంకిత గారి ఫేస్ చాలా చేంజెస్ వచ్చాయి అంతకుముందు దానికన్నా అని అంటున్నారు. బట్ అది పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు తనకి అవసరం కాబట్టి చేయించుకున్నారు అంతే కదా. సో ఇక్కడ హల్దీ, ఇక నెక్స్ట్ మ్యారేజ్ వీడియో. కానీ మ్యారేజ్ వీడియో కన్నా హల్దీ చాలా బాగుంది అనిపించింది నాకైతే. మీరేమంటారు? సో హెల్దీ లుక్ సూపర్ ఉందనుకోండి. ఇప్పుడు అందరికన్నా ట్రెండ్లో సో కొత్తగా ఆలోచించి డ్రెస్ కూడా చాలా బాగుంది అనుకోండి. ఇక్కడ అందరూ చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ ఓన్లీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు తప్ప వేరే ఒక పర్సన్ లేరు కాబట్టి మనం ఆలోచించాల్సిన అక్కర్లేదు. అది కమ్యూనిటీ పెళ్ళి, ఎవరిని ఏం చేసుకోవట్లేదు, వాళ్ళ ఆచారం ప్రకారంగా తను పెళ్లి చేసుకుంటుంది. సో ఇది ఇక్కడ ముచ్చట. ఫొటోస్ వీడియోస్ తీసే వాళ్ళని మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే మంచిగా క్లారిటీగా ట్రెండింగ్ పిక్స్ తీశారు. ఇంకొకటి ఏంటంటే వెనక డెకరేషన్ కూడా బాగుంది. అంత అనుకుంటున్నారు, అంత ఖర్చు పెట్టి పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నారు? అదే పెళ్ళి డబ్బులు ఖర్చు ఎవరికొకళ్ళు ఇస్తే, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి ఇస్తే చాలు, బాధల్లో ఉన్న వాళ్ళ గురించి ఇస్తే వాళ్ళు కొద్దిగైనా సహాయంతో పంచుకుంటారు కదా కష్టంగా ఉండే వాళ్ళకి. ఇప్పుడు అంత పెళ్ళి అవసరం లేదు కదా అని చాలామంది అంటున్నారు. వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ దగ్గర ఆశించి ఏం పెళ్లి చేసుకోవట్లేదు కదా, తను సొంత డబ్బులు పెట్టుకొని తను పెళ్ళి అనేది చేసుకుంటాను ఆనందంగా వైభవంగా. ఇక జీవితంలో చేసుకోవాల్సింది పెళ్ళి ఒక్కటే కదా, ఆనందంగా ఎంత ఖర్చు పెట్టినా చేయవలసింది అదే. బట్ తనకు కావాలనుకుంది ఖర్చు పెట్టుకుంది, తన లైఫ్లో ఇది ఒక బిగ్గెస్ట్ మెమొరీగా ఉండాలి కాబట్టి చేసుకుంటున్నారు అంతే.